ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము 5 శనివారాల పాటు ఆంజనేయ స్వామికి మనం ఈ విధంగా చేశాము అని అంటే మన సంపద రెట్టింపు అవుతుంది. అలాగే మన గృహంలో ఉన్న నెగిటివ్ అనేది కూడా తొలగిపోతుంది. అది ఇంటికైనా ఒంటికైనా ఏదైనా సరే నెగిటివ్ అనేది కూడా పోతుంది. కాబట్టి ఒక 5 శనివారాల పాటు ఈ విధంగా చక్కగా శ్రద్ధగా మీరు ఆచరించండి నాన్న. శనివారం రోజున మీరు చేయాల్సింది ఆంజనేయ స్వామి వారి గుడికి తేనె సీసా ఒకటి, కొంచెం తేనె నైవేద్యం కోసం తేనె తీసుకుని వెళ్ళండి. తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి వారికి ఒక 5 ప్రదక్షిణాలు చేయండి. ఓం హం హనుమతే నమః అని. ఆ మంత్రం మాత్రం ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చాంటింగ్ చేస్తూ మనం అలా జపిస్తూ 5 సార్లు ప్రదక్షిణాలు చేయండి. తేనె అక్కడ ఇవ్వండి. ఆ బ్రాహ్మణుడు, ఆ పంతులు గారు చక్కగా తేనె నైవేద్యం పెడతారు. ఆ విధంగా మీరు 5 శనివారాల పాటు మీరు చేయండి. అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది నాన్న. నెగిటివ్ అనేది పోతుంది, తప్పనిసరిగా నెగిటివ్ అనేది పోతుంది. పోయి మంచి రిజల్ట్ అనేది అతి త్వరగానే మీరు పొందగలుగుతారు. అది దృష్టి దోషం అనేది తొలగిపోయి ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.